Stylish star, icon star Allu Arjun, Rashmika జంటగా డిసెంబర్ 5వ తేదీన విడుదల కాబోతున్న పుష్ప 2 వరుసపెట్టి రికార్డులు సృష్టిస్తోంది. ఈ సినిమా ట్రైలర్ రిలీజ్ ఫంక్షన్లో బీహార్ రాజధాని పాట్నాలో నిర్వహిస్తే అదేదో ఎన్నికల సభకి జన సమీకరణ చేసి తీసుకుని వచ్చినట్లుగా లక్షకు పైగా అభిమానులు వచ్చారు. అది చూసి బాలీవుడ్ పెద్దలు సైతం ఆశ్చర్యపోయి ఉంటారు. మొన్నంటే నవంబర్ 17న ట్రైలర్ రిలీజ్ కాగా అప్పుడే 120 మిలియన్ వ్యూస్తో దూసుకుపోతోంది. యూట్యూబ్లో ట్రైలర్ చూసేందుకు ఏమీ చెల్లించలేకలేదు కాబట్టి అన్ని వ్యూస్ వచ్చాయనుకోవచ్చు. కానీ విదేశాల్లో ప్రీ రిలీజ్ బుకింగ్స్ అప్పుడే మిలియన్ డాలర్లు రాబట్టి అమెరికా బాక్సాఫీస్ చరిత్రలోనే అత్యంత వేగంగా ప్రీసేల్ బుకింగ్స్ సాధించిన సినిమాగా పుష్ప 2 నిలిచిందని చెప్పుకోవచ్చు. ఇలా వరుస పెట్టి రికార్డులను అల్లకల్లోలం చేస్తోంది పుష్ప 2 సినిమా. ఇకపోతే ఈ పుష్ప 2 సినిమాపై ఇప్పటికే సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా అల్లు అర్జున్ అత్త సురేఖ కొణిదెల గారు స్పందించారట. ఆమె మాట్లాడుతూ, నా మేనల్లుడు పుష్ప 2 సినిమాతో ప్రేక్షకుల ముందుకు వస్తున్నారు. ఈ సినిమా ఒక హిస్టరీ క్రియేట్ చేస్తుంది. డిసెంబర్ 5న అందరికీ జాతరే, చూస్తాం మేము కూడా థియేటర్లో అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట సురేఖ కొణిదెల గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. ఇక చిరంజీవి సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం విశ్వంభర సినిమాతో ఫుల్ బిజీగా ఉన్నారు ఆయన. ఈ సినిమా వచ్చేడాది సమ్మర్లో రిలీజ్ అయ్యే అవకాశాలు గట్టిగా ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే.